ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదారవిందాలకు ప్రణమిల్లి వారి భక్త సింధువులో ఒక బిందువునైన నేను స్వామితో నా అనుబంధాన్ని, జ్ఞాపకాన్ని మీ అందరి ముందు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ యుగం సాయి యుగం. ఈ యుగంలో జన్మించటం ఒక అదృష్టం. నా పేరు ఎస్వి రామారావు. పూర్తి పేరు సూగూరు వెంకట రామారావు. మా స్వగ్రామం శ్రీ వైష్ణవ క్షేత్రమైనటువంటి శ్రీరంగాపురం గ్రామం. ఆ గ్రామంలో నేను 84 సంవత్సరాల క్రితం జన్మించాను. 84 సంవత్సరాల వయసులో సుమారు 12 సంవత్సరాల వయసు నుంచి నాకు పుట్టపర్తితో, ప్రశాంతి నిలయంతో, స్వామి వారితో నాకు అనుబంధం ఏర్పడింది. గత 70 సంవత్సరాలుగా నేను ప్రశాంతి నిలయానికి వెళ్ళటం, స్వామివారిని దర్శించుకోవటం ఈ రోజు వరకు వెళ్తూనే ఉన్నాను నేను. నా 12 ఏళ్ల వయసులో 1952 ప్రాంతంలో మా జటప్రోలు సంస్థానం తెలుగు పండితులుగా ఉన్నటువంటి వాజపేయాదుల రామసుబ్బ రాష్ట్రకవి ఆయన సూచనతో మా మామగారు, మా నాన్నగారు, మా కుటుంబం అంతా నా 12 ఏళ్ల వయసులో పుట్టపర్తి వెళ్ళటం జరిగింది. ఆ రామసుబ్బ రాష్ట్రకవి గారి కుమారులే విశ్వనాథ వెంకటేశ్వరులు చాలా కాలం ప్రశాంతి నిలయంలో సనాతన సారథి సంపాదకులుగా పనిచేశారు. ఆ కుటుంబంతో నాకు అనుబంధం ఉంది. 12 ఏళ్ల దర్శనంతో మేము ప్రతి ఉగాది, సంక్రాంతి, దసరా పండుగలకు వెళ్తూ ఉండేవాళ్ళం. స్వామివారి పాదముద్రలు చేసుకొని వారికి నమస్కారం చేసుకొని వారి స్పర్శన, భాషణ అనుగ్రహాలు పొందినటువంటి అదృష్టం మాది. ఆ తర్వాత అనేక పండుగలు వెళ్ళటం ఇవన్నీ జరిగినాయి. 1964లో నేను ఎంఏ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు ఎంఏ పూర్తి చేసిన తర్వాత పుట్టపర్తి వెళ్ళాను. వెళ్తే స్వామి ఒక ఇంటర్వ్యూ చేసి ఒక సందేశం ఇచ్చారు. మీ నాన్నగారు ఇబ్బంది పడుతున్నారు, నీవు ఈ రాసకోతలు మానేసి ఒక ఉద్యోగంలో చేరు, ఉద్యోగంలో చేరితే బాగుంటుంది అని వారు నాకు ఆదేశం ఇచ్చారు. స్వామివారు చెప్పిన 1-2 సంవత్సరాల్లోనే నేను తెలుగు లెక్చరర్గా నాకు ఉద్యోగం రావటం జరిగింది. నేను తెలుగు లెక్చరర్గా పనిచేసిన ఉస్మానియా తెలుగు శాఖలో ఆచార్యులందరూ స్వామివారి భక్తులు, అంటే నా తర్వాత భక్తులుగా చేరినటువంటి వారు ఆచార్య బి రామరాజు గారు, దివాకర్ల వెంకటావధాని గారు, జీవి సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళంతా తెలుగు శాఖ ఆచార్యులు. అయితే నా తర్వాత 10-12 సంవత్సరాలకు వీళ్ళంతా భక్తులుగా చేరారు. వీళ్ళందరూ మా నాన్నగారు మా స్వగ్రామంలో శ్రీరంగాపురం సత్య సాయి భజన మండలి స్థాపించి వార్షికోత్సవాలు జరిపేవారు. స్వామివారిని ఆహ్వానించాలని ప్రయత్నం చేశారు. ఒక సాయి మందిరం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు ఘనంగా జరుపుతూ ఉండేవారు. ఈ రామరాజు గారు, దివాకర్ వెంకటావధాని గారు, జర్నలిజం ప్రొఫెసర్ జర్నలిజం బషీరుద్దీన్ మొదలైనటువంటి స్వామి డివోటీస్ అందరూ నా ఆహ్వానంపై మా ఊరికి వచ్చి వార్షికోత్సవాల్లో పాల్గొని ఆ కార్యక్రమాల్లో స్వామివారి సందేశాన్ని వినిపించారు. ఇట్లా లెక్చరర్గా కొనసాగుతున్నటువంటి కాలంలో నేను పిహెచ్డి చేస్తూ కొంచెం వివాహాన్ని గురించి దూరం పెట్టాను. మా మేనమామ గారు, మా మామగారు, మా మామగారి కుమార్తె స్వయంప్రభ, మా మేనమామ గారు, ఆయనకు తన కూతురు వివాహం గురించి ఆమెను నన్ను చేసుకొని వెళ్ళి నేను పిహెచ్డి చేస్తున్న కాలంలో పుట్టపర్తికి తీసుకువెళ్ళాను. తీసుకువెళ్ళి స్వామివారిని ఆమె వివాహం గురించి ఇంటర్వ్యూ అడిగారు. ఇంటర్వ్యూకి పిలిచారు మానవ గారిని. నన్ను కూడా రమ్మంటే స్వామి గారు అన్నారు, నీ ఇంటర్వ్యూ వేరు, ఆయన ఇంటర్వ్యూ వేరు, ఆయనకు చెప్పేది వేరు, నీకు చెప్పేది వేరు అని ఆయన ఇంటర్వ్యూ ఇస్తే, స్వామి మా అమ్మాయిని పెళ్లి చేద్దామనుకుంటున్నాను, మా అల్లుడేమో ఏమీ పలకరించడం లేదు, ఏం లేదు, నేను చెప్తాను, జరుగుతుంది, పెళ్ళి జరుగుతుంది అని చెప్పి ఆయనను ఓదార్చారు. తర్వాత నాకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చి, మీ ఆమెను పెళ్లి చేసుకో, ఉద్యోగంలో పెళ్లి చేసుకుంటే మీరంతా కూడా సక్రమంగా సాగుతుంది అని స్వామివారు ఆదేశంతో నేను పిహెచ్డి చేస్తున్న కాలంలోనే 1969 అప్పుడు చాలా ఇబ్బంది, తెలంగాణ పోరాటంలో ఇబ్బంది. ఆ ఇబ్బంది కాలంలో మే నెలలో మా వివాహం జరిగింది. అది మా వివాహం తర్వాత సంతానం కూడా ఆలస్యం జరిగింది. స్వామి యొక్క సంతానంతోనే బాధపడుతుంటే నా పెళ్ళైన 9-8 సంవత్సరాలకు స్వామివారు, నేను అప్పుడు కాలేజీ లెక్చరర్గా ప్రశాంతి నిలయం వెళ్తే ఎక్కడో దూరంగా ఉన్న నన్ను పిలిచి పాద నమస్కారం ఇచ్చి ఏమీ దిగులు పడకు, సంతానం కలుగుతుందని ఆశీర్వదించారు. 1978 అంటే మా వివాహం తర్వాత 8 సంవత్సరాలకు మా అమ్మాయి జన్మ జరిగింది. భావన అని పేరు పెట్టుకున్నా. తర్వాత 3 సంవత్సరాలకు మా అబ్బాయి జన్మించాడు. సాయి శ్రీకేత్ సాయి గిరిధర్ అని పేరు పెట్టుకున్నాం. మా అదృష్టం ఏమిటంటే మా ఇద్దరు పిల్లలకు అన్నప్రసాదం, తర్వాత అక్షరాభ్యాసం రెండు స్వామివారి దివ్య చరణారవిందాలతో జరిగినాయి. మా అబ్బాయికి మా అమ్మాయికి ఓంకారం అక్షరాభ్యాసం రాసిచ్చారు, అన్నప్రసాదం చేశారు. వాళ్ళిద్దరూ కూడా బాల వికాస్ విద్యార్థులుగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా Sathya Sai high school, Hyderabad Sathya Sai high school విద్యార్థులుగా కొనసాగారు. ఇక్కడ విద్యాస్కూల్ ప్రిన్సిపాల్ గురించి ఒక మాట చెప్పాలి. చింతలపాటి శ్రీరాములు అని సత్యసాయి విద్యావిహార్ ప్రిన్సిపాల్గా చాలా కాలం పనిచేశారు. ఆయన నా దగ్గర ఎంఫిల్ చేశారు. విశ్వనాథ వారి 1000 పడకల మీద పిహెచ్డి చేస్తానని వస్తే నేను చెప్పాను, స్వామివారి యొక్క సాహిత్యం మీద, స్వామివారి సాహిత్యం ఆణిముత్యాలు, మానవీయ విలువలు, దీని మీద పిహెచ్డి చేస్తే బాగుంటుంది అని చెప్పాను. పిహెచ్డి డిగ్రీ వచ్చింది, చేశారు. చాలా లేటుగా సమర్పణ చేశారు. పుస్తకం అచ్చు వేశారు. దీన్ని సత్యసాయి ట్రస్ట్ వారే ప్రచురించారు. ఆ ప్రచురణ గ్రంథంగా ఇది వచ్చింది. ఈ మధ్యకాలంలో నేను ఇది బాల వికాస్లో సత్యసాయి దశావతారాల గురించి బాల వికాస్ సంపాదకురాలు లావణ్య సరస్వతి, ఆమె కూడా ఎంఏలో నా విద్యార్థి. ఆమె కోరికపై సత్యసాయి బాల వికాస్లో ఏడాది పాటు దశావతార గాథలు రాశాను. ఆ గాథలన్నీ పుస్తకంలో వేద్దామని ఆమె అడిగింది. దానితో పాటు సత్యసాయి అవతారాన్ని గురించి, వారి మహిమల గురించి, వైభవాన్ని గురించి నేను వివిధ పత్రికల్లో వ్యాసాలు రాశాను. ఆ దశావతార గాథలు, ఆ పత్రికా వ్యాసాలు, స్వామి గురించినటువంటి దశావతార గాథలు అవన్నీ సంకలనం చేసి ఒక గ్రంథాన్ని నేను అంకితం చేసి సత్యసాయిబాబా వారి 80వ జన్మదిన సందర్భంగా వారికి సమర్పణ చేశాను. ఇది తర్వాత నా పిహెచ్డి అయిన తర్వాత దాన్ని ఆంగ్లంలోకి అనువదించాను. Evolution of English Telugu literary criticism, దాన్ని కూడా ఆంగ్ల గ్రంథాన్ని బాబా వారి 85వ జన్మదినోత్సవ సందర్భంగా వారికి అంకితం చేశాను. ఇట్లా మా అనుబంధం కొనసాగుతూనే వస్తున్నది. తర్వాత కాలంలో ప్రతి పండుగలకు వెళ్ళేవాళ్ళం, ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం, ఇప్పటికి కూడా వెళ్తూనే ఉన్నాం. మొన్న ఇటీవల మన శివంలో సత్యసాయి శత జయంతి సందర్భంలో సత్యసాయి భక్తులకు సన్మానం చేస్తామని ఆహ్వానించి చేశారు. తర్వాత ప్రశాంతి నిలయం రంగారెడ్డి జిల్లా సేవా సమితి సభ్యులుగా వెళ్ళి కార్యక్రమాల్లో ఒక కొన్ని నెలల క్రితమే పాల్గొన్నాను. ఈ విధంగా మా అనుబంధం ఏదో ఒక రూపకంగా కొనసాగుతూ వస్తున్నది. సత్యసాయి సింధువులో ఒక బిందువుగా, ఆయన భక్త వరేణ్యుల్లో ఒక రేణువుగా నా జీవితం ప్రశాంతంగా కొనసాగుతూ వస్తున్నది. వారి దివ్య పాదాల విందాలకు మరొకసారి ప్రణమిల్లి సెలవు తీసుకుంటున్నాను.